Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ దేశాలు కరెన్సీకి సంబంధించి రెండవ కరెన్సీ వచ్చేసి నేనేం తీసుకుంటున్నానంటే దినార్. మరి ఈ దినార్ కరెన్సీని ఏ ఏ దేశాల వాళ్ళు ఉపయోగిస్తున్నారు అనేటటువంటి దాన్ని నేను ఒక చిన్న కోడ్ రాయడం జరిగింది. నిన్న చెప్పడం జరిగింది. మనం చెప్పినటువంటి కోడ్ని, ఆ స్టోరీని స్టోరీ రూపంలో కానీ మీరు పదే పదే మననం చేసుకుంటేనే మనకి ఈజీగా గుర్తుంటుంది. నిన్న చెప్పింది ఒకసారి గుర్తు చేసుకుందామా? పెసో కరెన్సీ కోసం క్యూట్గా ఉన్న జంట ఇద్దరు చీలిపోయి ఏదో అర్జెంటు పని ఉన్నట్లు ఉరుక్కుంటూ పోయి డొమినికన్లోని కొలనులో దుంకారు అనేది మన కోడు. అందులో మనకి ఏ అక్షరాన్ని మనం అండర్లైన్ చేస్తున్నామో బాగా గమనించి మీరు దాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మరి అలాంటిదే మరొక కరెన్సీ వచ్చేసి దినార్ కరెన్సీ. ఇది trick 2 అని గుర్తుపెట్టుకోండి. దినార్ కరెన్సీని ఏ ఏ దేశాలు మనకి ఉపయోగిస్తున్నాయో ఒకసారి చూద్దాం. చూడండి, మనకి పెసో కోసం అని మనకి అక్కడ స్టార్టింగ్లోనే ఉంది మనకి, అంటే పెసో కరెన్సీ అని అర్థము. ఇక్కడ కూడా చూడండి, ప్రతి దాంట్లో నేను కన్ఫ్యూజ్ లేకుండా దినార్లు అని చెప్పేసి మనకు ఫస్ట్లోనే మీకు మర్చిపోకుండా ఫస్ట్లోనే మీకు వచ్చే విధంగా నేను కోడ్ని లేదా స్టోరీని క్రియేట్ చేయడం జరిగింది. ఇది చూద్దాం, ఈ స్టోరీ చూద్దాము. దినార్లు తెస్తానని వెళ్ళిన డాక్టర్ లిబియా కుటుంబం అల్జీర్స్ వ్యాధిన పడి మాసిపోయిన బట్టలతో ఇరాక్ రాజధాని అయిన బాగ్దాద్ లాంటి బహ్రైన్లో జోకులు వేసుకుంటూ సెర్బియాలో సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు. దీన్ని ఇప్పుడు నేను ఎట్లయితే చదువుతున్నానో అట్లానే చదవాలి, అలాగనే చదివి మనం గుర్తుపెట్టుకోవాలి. బాగా చూడండి, ఒకటే మనకి దీనికి ఎటువంటి చూడండి స్టోరీని ఎట్లయితే మనం కథని ఎలా అయితే చెప్తామో, ఎట్లా చెప్తే మనకి మనం మనస్ఫూర్తి హత్తుకుంటుందో అదే విధంగా మనం చదవాల్సి ఉంటుంది. మరోసారి చెప్తాను. దినార్లు తెస్తానని వెళ్ళిన డాక్టర్ లిబియా కుటుంబం అల్జీర్స్ వ్యాధిన పడి మాసిపోయిన బట్టలతో ఇరాక్ రాజధాని అయిన బాగ్దాద్ లాంటి బహ్రైన్లో జోకులు వేసుకుంటూ సెర్బియాలో సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు. ఇది స్టోరీ. సో మనకి ఈజీగా గుర్తుంటుంది కాబట్టి ఇది చూడండి. మరి ఒకసారి ఈ దినార్ కరెన్సీ ఉన్నటువంటి దేశాలు ఏవో ఒకసారి మనం అండర్లైన్ చేసి చూడండి. ఇక్కడ దినార్ అండర్లైన్ చేసినాను, లిబియా అనేది అండర్లైన్ చేసినాను, కుటుంబంలో కు టు, తర్వాత అల్జీర్స్, తర్వాత మాసి, తర్వాత ఇరాక్, తర్వాత బహ్రైన్, తర్వాత జో, తర్వాత సే అనేటువంటి నేను సెర్బియా, సే అంటే సెర్బియా. పూర్తి మొత్తం అర్థం చేసుకోండి, మొత్తం అండర్లైన్ చేసుకోండి. ఇది చూడండి ఇప్పుడు మరి దినార్లు అంటే దిరాన్సీ కరెన్సీ, లిబియా అంటే లిబియా మనకు తెలిసిందే, కు అంటే కువైట్, టు అంటే టునీషియా, తర్వాత అల్జీర్స్ ఉంది, అల్జీర్స్ అంటే అల్జీరియా, తర్వాత మాసిపోయినా ఉంది, మాసిపోయినలో మాసి తీసుకుంటే మాసిడోనియా, ఆ తర్వాత ఇరాక్, ఇరాక్ మొత్తం సేమ్ కంట్రీ. నెక్స్ట్ బహ్రైన్, బహ్రైన్ జోకులు అంటే జోకుల్లో జో తీసుకుంటే జో అంటే జోర్డాన్, సెర్బియా సెర్బియా. సో ఈ విధంగా సింపుల్గా ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. దినార్లు తెస్తానని వెళ్ళిన డాక్టర్ లిబియా కుటుంబం దినార్లు తెస్తాను వెళ్ళిన డాక్టర్ లివియా కుటుంబం అల్జీర్స్ వ్యాధిన పడి మాసిపోయిన బట్టలతో ఇరాక్ రాజధాని అయినటువంటి బాగ్దాద్ లాంటి, ఇరాక్ రాజధాని బాగ్దాద్ లాంటి బహ్రైన్లో జోకులు వేసుకుంటూ అలాగే సెర్బియాలో సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు. చాలా ఈజీగా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు, రైట్? మరి ఇక్కడ చూడండి, ఈ కరెన్సీతో పాటు ఈ దేశాలతో పాటు ఒకసారి మనం రాజధాని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే మనకి బాగుంటుంది. Libya Tripoli, Kuwait Kuwait City, Tunisia Tunis, Algeria Algiers, తర్వాత Macedonia Skopje, Iraq Baghdad, Bahrain Manama, Jordan Amman, Serbia Belgrade. So ఇది మీరు స్టోరీ లాగానే హావభావాలతో వాటిని కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే మనకి దీంట్లో ఏ కరెన్సీ ఏ దేశం అడిగినా మనం ఈజీగా చెప్పగలం. సో తర్వాత వచ్చేసి నేను దీనికి సంబంధించి ఇంకేమైనా మిస్ అయి ఉంటే నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి. మీకు మంచి సంపూర్ణ అవగాహన ఇవ్వడం కోసము నేను దాదాపు చాలా రకాల బుక్స్ని వెరిఫై చేసి, చాలా రకాల మెటీరియల్స్ నేను వెరిఫై చేసి మంచి దాదాపుగా అన్ని కవర్ అయ్యేటట్టుగా నేను రాయడం జరిగింది. మీరు వీటిని పదే పదే చూసి గుర్తు చేసుకొని మననం చేసుకొని మీరు నేర్చుకోవడమే తర్వాయి. సో మేము మీ విజయం కోసం నేను మీ వెంట ఉంటాను, మీకు సహకారం అందిస్తాను. అయితే చివరిగా ఒక మాట, ఇంకా ఈ వీడియోని ఫస్ట్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, దానికంటే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే నేను చేసేటువంటి వీడియో మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే నేను పంపినటువంటి వీడియో మీకు అందుతుందన్నమాట. ఎందుకంటే మీకు ఇప్పుడు పంపించిన వాళ్ళు మళ్ళీ మీకు పంపించవచ్చు, పంపించకపోవచ్చు, మిస్ కావచ్చు. కాబట్టి మనము చేసినటువంటి వీడియో మీకు రావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈజీగా నోటిఫికేషన్. మీరు ఖచ్చితంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ దేశాలు, రాజధానులు, కరెన్సీలు నేర్చుకునేటప్పుడు నేర్చుకోవాలి అంటే బాగా గుర్తుండాలంటే లేదా జీవితాంతం గుర్తుండాలంటే మ్యాప్ను ముందు పెట్టుకొని ముందు దేశాల్ని రాజధానులు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏ దేశము ఏ ఖండంలో ఉంది, లేదా ఏ ఖండంలో ఏ ఏ దేశాలు ఉన్నాయి. ఆసియా ఖండం తీసుకుంటే ఆసియా ఖండంలో ఏ ఏ దేశాలు ఉన్నాయి మనకి బాగా అవగాహన ఉంటేనే మనకి ఇంకా ఇది చాలా ఈజీ ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రపంచ పటాన్ని అవగాహన చేసుకొని ఏ ఖండంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఏ ఏ దేశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, చుట్టుపక్కల ద్వీపాలు ఏమి ఉన్నాయని మనకి ఒక ప్రపంచ పటం పట్ల అవగాహన ఉన్నట్లయితే మనకి ఇలా దేశాలు, రాజధానులు కానీ, కరెన్సీలు కానీ, నదులు కానీ, నదీ తీరాన ఉన్న నగరాలు కానీ, ఇలా చాలా అంశాల్ని, చాలా కంటెంట్ని మనము ఈజీగా అర్థమవుతుంది మనకి.
రిలేటెడ్గా మనకి కరెంట్ అఫైర్స్ మీరు ఏ చదివినా మనం పలానా దేశంలో జరిగిందంటే మనకు తెలిసిపోతుంది అక్కడ. ఉదాహరణకు ఇండోనేషియా ఎక్కడుంది మనకి రైట్ సైడ్లో ఉంటుంది, లేదా తూర్పు దిక్కున ఉంటుంది. మరి దాని యొక్క ప్రెసిడెంట్ ఎవరు? ఎందుకంటే మనకి నెక్స్ట్ జనవరి 26కి రాబోయేటటువంటి అతను మన దేశానికి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి. సో ఇటువంటివన్నీ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ అంశాలన్నీ కూడా మనం ఒకసారి ఊహించుకోవచ్చు అనమాట. ఓహో అక్కడ నుంచి ఇక్కడ వస్తాడు అని మనకి ఒక ఐడియా. అంటే ప్రపంచ పటం పట్ల మనకి అవగాహన ఉండాలి. అందుకే నేను గతంలో ఆల్రెడీ కొన్ని ప్రపంచ పటంలో అంటే ఒక ఖండం గురించి నేను గతంలో చెప్పడం జరిగింది. ఈరోజు ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో నేను గతంలో చేసినటువంటి కొన్ని ఖండాల యొక్క వీడియోస్ లింక్ కూడా నేను ఇవ్వడానికి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దాన్ని కూడా చూస్తారని నేను చూస్తేనే అవగాహన వస్తుందని నేను ఆశిస్తున్నాను. Right, thank you. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.